హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనమైతే ఈరోజు వీడియోలో క్విక్గా టేస్టీగా బియ్యంతో పునుగులు లేదా బోండాలు తయారు చేసేద్దాం. నేను చిన్నదిగా వేస్తున్నాను కాబట్టి పునుగులు అంటున్నాను. మీరు ఇదే పిండితో పెద్దదిగా బోండాల్లాగా కూడా వేసుకోవచ్చు. దీనికోసం ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకుని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. మీరు కావాలంటే రేషన్ బియ్యంతో కూడా దీనిని తయారు చేసుకోవచ్చు. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి బియ్యం మునిగేంత వరకు నానబెట్టుకున్న తర్వాత మిక్సర్ జార్ తీసుకుని బాగా నానిన బియ్యాన్ని మిక్సర్ జార్లోకి తీసుకొని రెండు లేదా మూడు బాగా ఉడకబెట్టి పొట్టు తీసిన ఉర్లగడ్డలను వేసుకుని స్మూత్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తాన్ని గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకొని స్పూన్తో కానీ చేత్తో కానీ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే చాలు. ఒక టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు తరుగు, రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. ఒక చిటికెడు వంట సోడాను యాడ్ చేసుకోవాలి. వంట సోడా వేయడం వల్ల మరింత ఫ్లఫీగా వస్తాయి బోండాలు. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని పిండిలో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా చేతితో బాగా బీట్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. స్పూన్తో కానీ విస్కర్తో కానీ కూడా పిండిని కలుపుకోవచ్చు. పిండిని ఎంత బీట్ చేసామంటే అంత సాఫ్ట్గా వస్తాయి బోండాలు. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి కన్సిస్టెన్సీ పునుగులు వేసుకోవడానికి వీలుగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇదే పిండితో పెద్దదిగా వేస్తే బోండాలు అవుతాయి. దీన్నే బియ్యం పిండి బోండాలు అంటారు. చూడండి, చాలా బాగా వస్తాయి బోండాలు. ఈ విధంగా వేసుకొని పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెక్ చేసుకోండి. కడాయిలో నూనె పెట్టుకొని హై ఫ్లేమ్లో నూనెను బాగా వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు నచ్చిన సైజులో బోండాలుగా వేసుకొని ప్యాన్కి సరిపడా అన్ని బోండాలు వేసిన తర్వాత ఫ్లేమ్ హై ఫ్లేమ్లో ఉంచి బోండాలు కలర్ చేంజ్ అయ్యి బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో గరిటెతో కలుపుతూ వేయించుకోవాలి. అప్పుడే బోండాలన్నీ ఈవెన్గా వేగుతాయి.
వీడియోలో చూపిస్తున్న విధంగా బోండాలు కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి ఒక బౌల్లో పక్కన ఉంచుకోవాలి. మిగిలిన పిండి మొత్తాన్ని ఇదే విధంగా బోండాలుగా వేసుకొని వేయించుకోవాలి. ఈ బోండాలకు కాంబినేషన్గా కొబ్బరి చట్నీ తయారు చేస్తున్నాను. కొబ్బరి చట్నీతో ఈ బోండాలు చాలా బాగుంటాయి. మొత్తం బోండాలను డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. బోండాలు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. పైన క్రంచీగా, లోపల చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా బోండాలను తయారు చేయండి. ఇప్పుడు మనం బోండాలకు కాంబినేషన్గా కొబ్బరి చట్నీ తయారు చేద్దాం. దీనికోసం అరచిప్ప కొబ్బరిని వీడియోలో చూపిస్తున్న విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చిని వేసుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పులు వేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా నానబెట్టిన ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే పోపు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. గ్రైండ్ చేసిన కొబ్బరి చట్నీ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పోపు వేసుకోవాలి. నేనైతే పోపు వేస్తున్నానండి. మీరు వద్దనుకుంటే కట్ చేసిన ఉల్లిపాయ తరుగు వేసుకొని అలాగే కూడా సర్వ్ చేసుకోవచ్చు. మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న కొబ్బరి చట్నీ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా నీళ్ళను యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. కడాయిలో పోపుకు కావాల్సినంత నూనెను వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చిని వేసుకొని ఒక రెబ్బ కరివేపాకు, అర టీ స్పూన్ పసుపు. పసుపు ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. పోపును వేయించుకొని మనం ముందుగా గ్రైండ్ చేసిన చట్నీ మిశ్రమంలో వేసుకుని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి.
కొబ్బరి చట్నీ అయితే తయారైపోయిందండి. వేడి వేడి బోండాలతో కాంబినేషన్గా కొబ్బరి చట్నీ వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. క్విక్గా బోండాలు తయారు చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.